దురదృష్టవశాత్తు పక్క రాష్ట్రంలో గత 5 ఏళ్లలో మా మీద ప్రత్యక్ష దాడులు జరిగినాయి. మమ్మల్ని కించపరిచేటట్టుగా అన్ని రంగాల వాళ్ళని, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, అందరి మీద ప్రత్యక్ష దాడులు జరిగినాయి.
ఓకే.
గత 10 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా పరోక్ష దాడులు జరిగినాయి. పైకి మా సామాజిక వర్గం అంటే ఇష్టం ఉన్నట్టు నటిస్తూ మా సామాజిక వర్గానికి వ్యతిరేకంగా కూడా పనిచేశాడు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంటి పేర్లతో లగడపాటి, రాయపాటి, దగ్గుపాటి అని చెప్పేసి మా వాళ్ళని ఇంటి పేర్లతో కించపరిచినవి కూడా మా యొక్క మనసులో నుంచి ఏమి తొలగిపోలేదు.
చెరుకుపోలేదు.
అలాగే తర్వాత మళ్ళీ మా అవసరాలు వచ్చినప్పుడు ఆంధ్ర వాళ్ళ కాల్లో ముళ్ళు దిగితే పంటితో లాగుతానని కూడా మాట్లాడటం జరిగింది. అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే నైజం కేసీఆర్. మీరు ఇంతకుముందు అన్నట్టు ఒక జాతీయ నాయకుడు, గొప్ప నాయకుడు, మా సామాజిక వర్గం నాయకుడు అనేది కాదు, జాతీయ నాయకుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఒక నాయకుడిని తీసుకెళ్లి ఒక చిన్న కేసులో జైల్లో పెట్టేస్తే ఆయన వల్ల ఇక్కడ హైటెక్ సిటీ, సైబర్ టవర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు పొందుతూ ఉన్న వాళ్ళు మా సామాజిక వర్గం వాళ్ళే కాదు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు వేల సంఖ్యలో వాళ్ళంతా శాంతియుతంగా బయటకు వచ్చి నిరసన తెలుపడానికి వాళ్ళు బయటకు వస్తే, ఇక్కడ దాకా మొన్నటిదాకా ఇక్కడ అధికారాన్ని అనుభవించి అహంతో నడిపించిన కేటీఆర్ ఆ రాష్ట్ర పంచాయతీ ఈ రాష్ట్రంలో ఎందుకు మీకు, అంతగా తెలియ రాజమండ్రిలో ధర్నాలు చేసుకోండి అని చెప్పేసి అనడం జరిగింది. అంటే ఇది ఉమ్మడి రాష్ట్రం, మొన్న జూన్ 2 వరకు కూడా ఉమ్మడి రాజధాని, ఉమ్మడి రాష్ట్రంలో నుంచి ఉన్నది ఇప్పుడు కూడా రాజధాని, తర్వాత కూడా రాష్ట్రంలో విడిపోయినాక కూడా ఉమ్మడి రాజధానిగా ఈ పార్లమెంటు చట్టం చేసేసి చేసిన రాజధానిలో నిరసన తెలుపడానికి కూడా హక్కు లేదా అనేది దానివల్ల మనోభావాలు చాలా గాయపడ్డాయి చాలా మందికి.
అవును, మొన్నటిదాకా కూడా ఉమ్మడి రాజధాని.
వాళ్ళ ఎలక్షన్ లో వాళ్ళకి దాని యొక్క ప్రభావం ఏంది, దాని ఇంపాక్ట్ ఏంటి అనేది చూపించడం జరిగింది.